తెచ్చేశాడు, సాకైపోయాడు. 100 తెమ్మంటే ఎన్ని తెచ్చాడట? 200 తెమ్మన్నాడు. ఎప్పుడైతే తెచ్చాడో, తెచ్చిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఆశ్చర్యపోయాడు దావీదును చూసి. సౌలుకు ఒక విషయం అర్థమైందట, ఈడేటి ఈడు సూపర్ మ్యానా, స్పైడర్ మ్యానా, ఎవడు ఈడు? గిటారే కదా వాయించేవాడు ఈడు. ఈడు ఇలా గొర్రెలు వెనకాలగా తిరిగేవాడు. చూశాడు. మొదట స్కెచ్ ఓకే అవుతుంది అనుకున్నాడు, పోయింది. రెండవ స్కెచ్ ఓకే అవుతుంది అనుకున్నాడు, పోయింది. మొత్తం మీద ఒక విషయాన్ని గమనించాడట. 27. మళ్ళీ దానికి టైం పెట్టారు చూడండి, 27.
గడువు దాటక మునుపే లేచి తన వారితో పోయి ఫిలిష్తీయులలో 200 మందిని హతము చేసి
గడువు దాటక మునిపే ఫిలిష్తీయులలో 200 మందిని హతము చేసి
వారి ముందోళ్ళు తీసుకొని వచ్చి.
అప్పుడు నువ్వు దావీదు మీద విరోధముగా ఉండెను. విరోధముగా ఉన్నాడు తప్ప ఏమీ చేత కాక భయపడుతూ ఉన్నాడట. ఓ మాట నేను చెప్పనా, ధైర్యం వస్తుందండి. ఎవరైనా చట్టపరమైన బంధాలు నీ జీవితంలోకి వచ్చి నీ లైఫ్ని లేకుండా స్కెచ్ చేసి వీడిని ఏదోలా ఇరికించేసి మొత్తం మీద నాశనం చేసి వీడి పీడ ఎడగ రాసిపోవాలని ఎవరైనా స్కెచ్ చేసి కూర్చున్నారో నువ్వు నిలబడి కూర్చుని చూడు. నువ్వు చూడాల్సిన విషయం ఏంటో చెప్పనా, ఎవరైతే నీ మీద ప్లాన్ చేసి రెడీగా కూర్చొని నిన్ను లేపేయాలి, వీడి అపజయంలో ఓడిపోయాలని ఎవరైనా అనుకున్నారో గుర్తెట్టుకో. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎలాంటోడో చెప్పనా, ఏదైతే దావీదు మీదకి పంపించి ఇక దావీదుని లేకుండా చెయ్యాలనుకున్నారో ఆ ఆపదే దావీదుకి విజయమైపోయిందట. అర్థమైతే ధన్యత. వాళ్ళు అనుకుంటారు అయిపోతాడు ఈ దెబ్బకు అనుకున్నారు. నో, ఈ దెబ్బకాడు ఇంకా విజయం తెచ్చేస్తున్నాడు. వాడున్నదేమిటో తెలుసా? అతనికి దేవుడు తోడున్నాడు. అతనికి దేవుడు తోడున్నాడు గనక, ఆ తోడున్న దేవుడు అతనితో ఉన్నాడు గనక మన శత్రువులు మన మీద పడి ఏడ్చే కొలది ఆ ఏడుపు మన విజయానికి సంకేతం. వీళ్ళ ఎనిమీస్ కాదు మనకే, మన విజయానికి కారకులు. శత్రువులు మనకు రోజు రోజుకి పోగవుతే గుర్తెట్టుకో, నీకు విజయం చాలా పెద్దది. దేవుడు నీకు తోడుంటేనే, మరలా చెప్తున్నా, నీకు శత్రువులు రోజు రోజుకి పెరిగితే వాళ్ళు ఏర్పాటు చేసిన అపజయాలు నీకు విజయాలు అవుతాయి. దావీదుకి అయిపోయిందట, నా కూతురు వలన అయిపోతాడు అనుకున్నాడు, ఏమైపోయాడు? వాళ్ళు ఎంతగా దగ్గర అయిపోయారు. ఎవరు? నా కూతురు వల్ల అయిపోతాడు, తర్వాత ఫిలిష్తీయుల వలన అయిపోతాడు అనుకున్నారు, ఏమైపోయారు? ఫిలిస్తీన్లు అయిపోయారు. అపజయం వస్తుంది అనుకున్న దావీదుకి భారీ విజయం వచ్చింది. మాట్లాడుకునే విషయం ఏంటి చెప్పిన, సౌలు యొక్క సేనాధిపతులు కూడా దావీదుకి ఫ్యాన్స్ అయిపోయారట. ఎంత సిగ్గండి, వాళ్ళు కూడా ఫ్యాన్స్ అయిపోయారట.
దావీదు ఆ రోజు ఈ సున్నతి చేసిన ప్రతి ఒక్క మర్మాంగ చర్మాన్ని కూడా పట్టుకుని వచ్చి చూస్తూ అలా వస్తున్నప్పుడు నేను అనుకుంటానండి, స్టైల్ అదిరిపోయి ఉంటుంది ఆ రోజు దావీదు. రక్తంతో తడిచిపోయిన కత్తి, పోగేసుకొచ్చిన బ్యాగ్ చేతిలోండి, తల తడిచిపోయిన చెమటతో తడిచిపోయిన తల, జులపాలు ఇలా వెనక్కేసుకుని ఆ పైనుంచి కిందికి ఒక జుబ్బా లాంటిది మొత్తం ఏలాడుచుకుని అది ఇలా సిరిగిపోయి వెనక్కి వస్తుంటే దావీదును చూసి కంగారైపోయాడు. ఎవరు? ఇంకా నేను గిఫ్ట్ వాళ్ళు అడిగాను కానీ ఇంకా నేను మా ఇంట్లో కానీ మాలో కానీ ఎవరిదైనా అడిగితే ఈడు ఏం చేద్దుడు, పొరపాటు నిన్నైనా అడుగుంటే ఏం చేద్దుడో వీడు, ఏమనలేక ఇంకేమొద్దు పెళ్లికి ముహూర్తాలు ఏంటండి అన్నాడట. వీడితో చాలా గొడవ, చాలా ప్రమాదం వీడితో. వీడి మీదకి వెళ్ళడం వేస్ట్. వీడు 200 మందిని ఎలా చేస్తాడంటే, నా చుట్టూ బెటాలియన్, నాకు సెక్యూరిటీ, దేహ సంరక్షకులు అంటే బాడీ గార్డ్స్, దేహం బాడీ గార్డ్స్, వాళ్ళకు కూడా ఎంతమంది లేరు. వీడు మొత్తం మీద నన్ను లేపేసేలా ఉన్నాడు. ఎందుకోసం కూడా మా కూతురు అదే నా ప్లాన్ అయినా వర్కౌట్ అవుద్దాం అనుకున్నాడట. అది అవ్వలేదు, ఇది అవ్వలేదు. దావీదు కాపురం పచ్చగా ఉందట. సీక్రెట్ ఏంటి చెప్పిన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, దేవుడు నీకు తోడుండేలా చూసుకో, నీ ఫ్యామిలీ అదిరిపోద్దంతే. ఇక దేవుడు తోడుండేలా అది నీ మామైనా అత్తైనా ఎవరైనా ఆడపడుచులైనా ఎవరైనా బావమరుదులైనా బావలైనా దేవుడు నీకు తోడుంటే వాళ్ళ సంగతి ఏంటో దేవుడు.